నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల ఇరవై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల తొమ్మిది వందల నలభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట తొంభై ఒక్క రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు పంతొమ్మిది వందల పది రూపాయల వద్ద వంద గ్రాములు పంతొమ్మిది వేల వంద రూపాయల వద్ద అలాగే ఒక కేజీ పిండి ధర ఒక లక్ష తొంభై ఒక్క వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర నలభై రెండు దినార్ల తొంభై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఎనిమిది దినార్ల ఆరు వందల పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఆరు దినార్ల ఎనిమిది వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఒక్క దినారు ఐదు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదకొండు వేల రెండు వందల నాలుగు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష పన్నెండు వేల నలభై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా కొవైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఏడు వేల మూడు వందల రూపాయలకి అయితే ఉంది అలాగే ఈ రోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈవన్న ఈ రోజు లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలు రేపు ఏడు దగ్గర కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్